Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Rythu Bandhu కోసం ప్రభుత్వం కఠినమైన విధి విధానాలు రూపొందిస్తుందా? పథకంలో భారీ మార్పులను తీసుకొస్తుందా? 5 ఎకరాల వరకే పరిమితం చేయనుందా? పంట సాయాన్ని జమ చేసే ప్రక్రియలో కూడా మార్పులు చేస్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఏది చేసినా నిజమైన అర్హులకు మాత్రం పథకం అందేలా రేవంత్ సర్కార్ రైతుబంధు కోసం కొత్త విధి విధానాలను రూపొందించే పనిలో నిమగ్నమైంది. rythu bandhu scheme రైతు భరోసాగా మార్చేందుకు ఇప్పటికే తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించగా మార్గదర్శకాలను కూడా పూర్తిగా మార్చేస్తుంది. బీఆర్ఎస్ హయాంలో భూస్వాములు, పారిశ్రామికవేత్తలు, సినీ రాజకీయ ప్రముఖులకు కూడా పంట సాయం అందడమే విమర్శలు చేసిన కాంగ్రెస్ ఇప్పుడు కేవలం నిజమైన అర్హులకు మాత్రమే అందించాలని భావిస్తుంది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రైతు భరోసాను 5 ఎకరాల వరకే అందించనున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా సాగులో ఉన్న భూమికే రైతు భరోసా ఇస్తామని కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికే ప్రకటించింది. సాగు చేయని, సాగు చేయడానికి పనికిరాని కొండలు, గుట్టలు, రాళ్లు, రప్పలు ఉండే భూములకు ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదని తేల్చి చెప్పింది. గతంలో ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, సెలబ్రిటీలు, రియల్ ఎస్టేట్లు వంటి వారికి rythu bandhu దక్కింది. పంట పండించకపోయినా రైతు బంధును పొందారు. దీనిపై దృష్టి సారించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజమైన అర్హులకు మాత్రమే పథకం వర్తింపజేయాలని భావిస్తుంది. సాగు చేసిన భూమికే rythu bandhu ఇవ్వాలని నిర్ణయించింది. సాగు చేయడానికి పనికిరాని కొండలు, గుట్టలు, రాళ్లు, రప్పలు ఉండే భూములకు ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదని తేల్చి చెప్పింది. అందులో భాగంగానే సాగు చేసే భూమిని, సాగు చేయని భూమిని గుర్తించేందుకు రిమోట్ సెన్సింగ్ సర్వే ద్వారా భూముల వివరాలు సేకరించే పనిలో అధికారులు పడ్డారు. శాటిలైట్ ఫోటోల ద్వారా ఆధారంగా సాగు, బీడు భూముల వివరాలను సేకరించి వీటి ద్వారా అర్హులను, అనర్హులను తేల్చనున్నారు. ఇక rythu bandhu జమ చేసే విషయంలో కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వ్యవసాయ పనులు మొదలయ్యే ముందు కాకుండా సీజన్ చివర్లో పంట సాయం అందించే ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. 5 ఎకరాల వరకు rythu bandhu నగదును అన్నదాతల అకౌంట్లలో ప్రభుత్వం దశల వారీగా ఇప్పటికే జమ చేసింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నడుస్తుండగా ఎలక్షన్లను పూర్తయిన వెంటనే రైతు బంధుకు సంబంధించిన కొత్త విధి విధానాలను ప్రభుత్వం ప్రకటించనున్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వం అందించిన పంట సాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పెంచింది. బీఆర్ఎస్ ఎకరాకు 5,000 రూపాయల చొప్పున ఇస్తే కాంగ్రెస్ ఎకరాకు 7,500 రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చింది. అయితే ప్రస్తుత యాసంగి సీజన్కు పాత పద్ధతిలోనే ఎకరాకు 5,000 చొప్పున జమ చేశారు. ప్రస్తుతం 4 నుంచి 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ అయినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఎన్నికలు ముగియగానే ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను విడుదల చేయనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.